వైఎస్ jagan మళ్లీ అధికారంలోకి వస్తారనే భయాందోళన ఇటీవల కాలంలో కూటమి నాయకులు, సంబంధిత అనుకూల మీడియాధిపతులకు, ప్రభుత్వాన్ని మోసే సోషల్ మీడియా యాక్టివిస్టులను వెంటాడుతోంది. అందుకే వైఎస్ jagan అంటే భయాన్ని ప్రజల్లో కలిగించడానికి మళ్లీ యాక్టివ్ అయ్యారు. కూటమి పాలనపై ప్రజల్లో 10 నెలల్లోనే వ్యతిరేకతను వీళ్లంతా గ్రహించారు. అందుకే మంచి పరిపాలన అందించామనే ప్రచారంతో తిరిగి అధికారంలోకి రాలేమన్న నిర్ణయానికి ప్రభుత్వ అనుకూలురు వచ్చారని స్పష్టమవుతోంది. ఈ నేపథ్యంలో వైఎస్ jaganను ఎట్టి పరిస్థితుల్లోనూ తిరిగి అధికారంలోకి రాకుండా అడ్డుకోవాలంటే ఆయనపై భారీ నెగటివిటీని ప్రచారం చేయడమే ఏకైక ఎజెండాగా వాళ్లంతా ఏకతాటిపై దుష్ప్రచారాన్ని చేస్తుండడం గమనార్హం. tdpలో తప్పుల్ని ఎత్తిచూపేవాళ్లంతా హిందూ ద్రోహులుగా తమ ప్రసార మాధ్యమాలను అడ్డుపెట్టుకుని చేయడానికి వీళ్లు వెనుకాడడం లేదు. jagan వ్యక్తిగతాన్ని హననం చేయడం కొత్తేమీ కాదు. వీటన్నిటినీ అధిగమించి jagan 2019లో ముఖ్యమంత్రి అయ్యారు. 2024లో వైసీపీ ఘోరంగా ఓడిపోయింది. కూటమికి అపరిమితమైన అధికారం దక్కింది. ఈ 10 నెలల చంద్రబాబు పాలన jaganపై విష ప్రచారం చేస్తున్న వాళ్లకే నచ్చినట్లు లేదు. కూటమి కాదంటే ప్రజలకు ఏకైక ఆప్షన్ వైఎస్ జగనే. దీంతో అదిగో jagan, ఇదిగో jagan వస్తాడేమో అని తమ భయాన్ని జనాల్లో కలిగించే కుట్రలకు ఇప్పటి నుంచే తెరలేపారు. jaganంటే అలా ఇలా అంటూ ఆయనపై కొందరు తటస్థుల పేర్లతోనూ, మరికొందరు పెద్ద మనుషుల పేర్లతో విషం చిమ్మడాన్ని గ్రహించవచ్చు. అయితే ఏపీ ప్రజలు విజ్ఞులన్న సంగతి వాళ్లు మర్చిపోయినట్టున్నారు. ప్రజలకు నచ్చేలా, మెచ్చేలా చంద్రబాబు పరిపాలన సాగించకపోతే మాత్రం ఇంటికి సాగనంపడం ఖాయమని గుర్తించాల్సిన అవసరముంది. ప్రజలు పరిపాలనపై ఆధారపడి ఓటు వేశారనే వాస్తవాన్ని విస్మరించి రకరకాల విన్యాసాల్ని చేస్తున్నారు. కూటమి చక్కటి పరిపాలన అందిస్తోందనే గురించి గొప్పగా జనాల్లోకి తీసుకెళ్లాలనే ఆలోచనలు వాళ్లకు ఎందుకో లేదో అర్థం కావడం లేదు. చంద్రబాబు పాలన ప్రజారంజకంగా సాగడం లేదనే నిర్ణయానికి ఆయనను అభిమానించే వాళ్లే వచ్చినట్లున్నారు. అందుకే jaganపై వ్యతిరేకత నింపి తద్వారా చంద్రబాబును శాశ్వతంగా సీఎంగా చూడాలని పగటికలలు కంటున్నారని నెటిజన్లు చురకలు అంటిస్తున్నారు.